Hi friends, welcome back to mana inti channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోయే చక్కెర పొంగలి మంచి రుచిగా ఎలా తయారు చేయాలో మన వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే చక్కెర పొంగలి త్వరగా అయిపోవడమే కాదండి, చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఈ కమ్మని పొంగలిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు బియ్యం అయితే తీసుకున్నానండి. నేను ఏ కప్పుతో చూపిస్తున్నానో అదే కప్పుతో మీకు అన్ని కొలతలు చూపించబోతున్నాను. మీరు కూడా అలాగే ఒక కప్పు మెజర్మెంట్ అయితే తీసుకోండి. రెండు కప్పుల వరకు బియ్యం తీసుకున్న తర్వాత అందులో నీళ్లు పోసుకొని బియ్యాన్ని అయితే శుభ్రంగా ఒక్కసారి అయితే కడిగి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల బియ్యానికి నేను ఒక కప్పు అయితే పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. పెసరపప్పుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పును వేయించుకోవడం వల్ల చక్కెర పొంగలి అనేది చాలా కమ్మగా అయితే ఉంటుందండి. ఇలా రెండు మూడు నిమిషాలు అయితే వరకు పెసరపప్పును వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు వేగిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న బియ్యం అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. సరిపడా నీళ్ళు ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న పెసరపప్పును అయితే బియ్యంలో కూడా వేసేసుకొని రెండిటిని ఒకసారి బాగా కలిసేలాగా గరిటెతో అయితే తిప్పుతూ ఉండండి. పెసరపప్పు బియ్యం ఉడకడానికి సరిపడగా అయితే నీళ్ళు పోసుకొని మనం ఇప్పుడు రెండింటిని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు అన్నం అయితే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా తయారైన పప్పు అన్నంలోని మనమైతే పంచదార అయితే వేసేసుకుందామండి. మూడు కప్పులు పప్పు బియ్యానికి మూడు కప్పులన్నర షుగర్ అయితే తీసుకున్నాను. మీకు కావలిస్తే బెల్లం కూడా తీసుకోవచ్చు, లేదా బెల్లం సగం పంచదార సగం కూడా వేసుకోవచ్చు. నేను కేవలం పంచదారే తీసుకున్నానండి. ఇప్పుడు మనం పంచదార వేసుకున్న తర్వాత మనకి రెసిపీ అనేది ఇలా పల్చగా అవుతూ ఉంటుందండి. కొంచెం ఇలా పాకంలో చిక్కబడేంత వరకు మనం అలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు పంచదార వేసిన తర్వాత మనకి ఇలా దగ్గరగా చిక్కబడుతుంది కదా. ఇప్పుడు ఈ రెసిపీని అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. ఇలా చిక్కబడిన తర్వాత మనం ఇందులో యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా దోరగా వేయించుకున్న జీడిపప్పులు మనము కిస్మిస్ కూడా వేసుకుందాము. మీకు కావాలనుకుంటే కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే కొబ్బరి ముక్కలను స్కిప్ చేశానండి. ఇలా జీడిపప్పును కిస్మిస్ను దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చక్కెర పొంగలను అయితే ఈ ట్రే జీడిపప్పును నెయ్యిని వేసేసుకోవాలండి. ఇలా జీడిపప్పుని నెయ్యిని వేసుకొని బాగా అయితే ఒకసారి రెసిపీని బాగా కలపండి. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎంతో రుచికరమైన చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలో నైవేద్యాన్ని అయితే తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా మనం సమర్పించుకుందాము. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watch.